ఫ్రెండ్స్, పిచ్చి పనులు చేస్తున్న MLA తీవ్ర కోపంలో ప్రజలు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేస్తాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ జీవనాడిగా చెప్పుకునే ప్రాజెక్టు రూపుదిద్దుకుంటున్న నియోజకవర్గం పోలవరం. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఊహించిన విధంగా ఇక్కడ జనసేన జెండా ఎగిరింది. సరైన కేడర్ లేకపోయినా, నడిపించే నాయకులు లేకున్నా కూటమి వేవ్లో టీడీపీ సహకారంతో జనసేన తరపున గెలిచారు చిర్రి బాలరాజు. ఎన్నికలకు అవసరమైతే ఎన్నికలకు అవసరమైన నిధులు సమకూరే వరకు, ఫలితాలు వచ్చే వరకు అందరితో సఖ్యతగా ఉన్నట్టు వ్యవహరించిన బాలరాజు గెలిచాక మాత్రం విశ్వరూపం ప్రదర్శిస్తున్నారట. సొంతంగా సొంతగా జట్టును పెట్టుకుని ప్రతి పనికి పర్సంటేజ్ ఫిక్స్ చేసి పనులు చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. అయితే రాజకీయ దురాలోచ దురాలోచనతో కాకుండా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్న తపన ఆయనలో కనిపిస్తుందని చెప్పుకుంటున్నారు. స్థానికంగా మద్యం షాపుల నుంచి ఇసుక అక్రమ రవాణా వరకు, పోలవరం నిర్వాసితులకు పరిహారం అందించడం నుంచి అభివృద్ధి పనుల్లో పర్సంటేజ్ దాకా అన్నింటిలోనూ తన వాటా తనకు చేరేలా MLA జాగ్రత్తలు తీసుకున్నట్టు కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. ముఖ్యంగా పోలవరం నియోజకవర్గంలో విలీనమైన వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లో MLA అనుచరులు హంగామా ఎక్కువైనట్టు తెలుస్తోంది. పోలవరం ప్రాజెక్టు కోసం సర్వం త్యాగం చేసిన నిర్వాసితులకు ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన నష్టపరిహారం మీద నష్టపరిహారం మీద కూడా కన్నేశారట కుక్కునూరు మండలంలోని MLA మనుషులు. బిల్లులు చెల్లించాలన్నా, నష్టపరిహారం అకౌంట్లో జమ కావాలన్నా తమకు పర్సంటేజ్ ఇవ్వాల్సిందేనని తెగేసి చెబుతున్నట్లు సమాచారం. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పిచ్చి పనులు చేస్తున్న MLA అని చెప్పేసి చాలా మంది ప్రజలు ఆగ్రహం చేస్తున్నారు. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు వరకు చేరవేస్తామని చాలా మంది చెప్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.